హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో వాటర్ మెలన్ జ్యూస్ రెండు రకాలుగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. మనకి పుచ్చకాయలో వాటర్ శాతం ఎక్కువగా ఉంటుందండి. మనకు దాహం వేసినప్పుడు పుచ్చకాయ ముక్కలు తిన్నా లేకపోతే వాటర్ మెలన్ జ్యూస్ తాగినా కూడా వెంటనే దాహం తీరుతుందనమాట. ఈ సమ్మర్లో టెంపరేచర్ పెరిగే కొద్దీ మనకి ఎండలు విపరీతంగా కాస్తాయండి. అలాంటప్పుడు మనకి ఈ పుచ్చకాయ జ్యూస్ తాగేమంటే మన బాడీకి వెంటనే కూల్ చేస్తుందండి. అలాగే డిహైడ్రేషన్లోకి వెళ్లకుండా కూడా ఈ పుచ్చకాయ జ్యూస్ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ పుచ్చకాయ జ్యూస్ ఎన్ని రకాలుగా అన్నా చేసుకోవచ్చండి. చల్లగా ఈ ఎండాకాలంలో తాగే కొద్దీ ఇంకా ఇంకా తాగేయాలి అన్నట్టుగా వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట, ఎంత తాగినా కూడా. ఇప్పుడు నేను పుచ్చకాయ జ్యూస్ని రెండు రకాలుగా ఎలా చేసుకోవాలో చూపించేస్తానండి. ముందుగా నేను చూపించబోయే ముందు మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయి. ముందుగా మనం పుచ్చకాయని తీసుకుని దానిని హాఫ్గా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత ఒక పీస్ని తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనం 2 గ్లాసుల పుచ్చకాయ జ్యూస్ చేసుకోవాలంటే 2 కప్పుల పుచ్చకాయ ముక్కలను తీసుకోవాలండి. ఈ పుచ్చకాయని రెడ్ కలర్లో ఉన్నదంతా కూడా నీట్గా కట్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుంటే మనం మిక్సీ పట్టుకునేటప్పుడు చక్కగా నలిగిపోతాయి అన్నమాట. మనకి గింజలు ఉంటే కనుక తీసేసుకోండి, అలా తీసుకున్నా పర్వాలేదు, గింజలున్నా పర్వాలేదు. స్ట్రెయిన్ చేసుకుంటే ఆ గింజలన్నీ కూడా మనకి స్ట్రెయినర్లోకి వచ్చేస్తాయి అన్నమాట. అలా వడపోసుకోకుండానే తాగేయాలనుకుంటే కనుక గింజలన్నీ తీసేసి మనం క్యూబ్స్ లాగా పుచ్చకాయ ముక్కలను కట్ చేసి వేసుకోవాలి. ఈ ముక్కలన్నీ కూడా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకున్నానండి. నేను స్వీట్ కోసం 2 టేబుల్ స్పూన్ల షుగర్ని అయితే యాడ్ చేసుకున్నాను. మీరు జ్యూస్ని షుగర్ వేయకుండా అలానే తాగేస్తానంటే కనుక షుగర్ని స్కిప్ చేసేయండి, లేకపోతే మీకు స్వీట్గా ఉండాలి అనుకుంటే షుగర్ని యాడ్ చేసుకోండి. ఈ షుగర్ ప్లేస్లో మీరు తేనెనైనా యాడ్ చేసుకోవచ్చండి. తేనె అనేది కొంచెం వేడి చేస్తుందన్నమాట. సమ్మర్లో వేడి చేయకుండా మనకు చలవ చేయాలంటే పంచదారనే యాడ్ చేసుకోవాలి. ఇదంతా కూడా చక్కగా మిక్స్ చేసేసుకున్నామండి. నేను స్ట్రెయిన్ చేసుకుంటున్నాను. నాకు ఈ పుచ్చకాయలు అయితే పెద్ద గింజలు కూడా ఎక్కువగా లేవండి. నేను స్ట్రెయిన్ చేసి చూపిస్తాను చూడండి, మీకు అస్సలు ఏమి నలకలు కూడా లేకుండా చక్కగా స్ట్రెయిన్ అయిపోయిందనమాట. చూసారు కదా, పల్ప్ అనేది చక్కగా దిగిపోయి జ్యూస్ అంతా కిందకు వచ్చేసింది. ఇప్పుడు ఈ జ్యూస్ని మనం ఒక గ్లాస్లోకి తీసుకుందామండి. మనం ఈ పుచ్చకాయ జ్యూస్లోకి సబ్జా గింజల్ని యాడ్ చేసుకుందాం. ముందుగా ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఈ సబ్జా గింజల్ని వాటర్ వేసి నానబెట్టుకుంటే చక్కగా నానిపోతాయి అన్నమాట. మనకి పుచ్చకాయ జ్యూసే కొంచెం చలవ చేస్తుందండి. సబ్జా గింజలు కూడా వేసుకుని తాగామంటే ఇంకాస్త చలవ చేస్తుంది. ఇది వెయిట్ లాస్కి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది అన్నమాట.
ఈ పుచ్చకాయ జ్యూస్లో మనం ఈ సబ్జా గింజలు వేసుకుని చల్లగా తాగడానికి కొంచెం ఐస్ క్యూబ్స్ వేసుకున్నానండి. సమ్మర్లో కంపల్సరీ ఐస్ క్యూబ్స్ వేసుకుని తాగితేనే మనకి తాగినట్టుగా అనిపిస్తుంది అనమాట జ్యూస్ ఏదైనా కూడా. ఇప్పుడు ఈ జ్యూస్ అంతా కూడా నేను ఒక జార్లోకి వేసేసుకున్నాను. ఒక చిన్న పుదీనాను కూడా పెట్టుకున్నాను. ఈ పుదీనా ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. పుచ్చకాయ జ్యూస్లో పుదీనా వేసుకుని కూడా జ్యూస్ చేసుకున్న చాలా బాగుంటుంది. ఇందులో అల్లం ముక్క వేసుకుని కూడా చేసుకున్నా కూడా బాగుంటుంది. మీకు ఎలా కావాలంటే అలా జ్యూస్ చేసుకోండి. చూసారు కదండి, ఎంతో tasty tasty water melon juice అయితే రెడీ అయిపోయింది. ఈ సమ్మర్లో ఇలాంటి జ్యూసులు చేసుకుని ఎంజాయ్ చేస్తూ తాగేసేయండి. ఇప్పుడు ఇంకొక జ్యూస్ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఈ జ్యూస్కి మనం మిక్సీతో పని లేదనమాట, చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చండి. నేను ఒక పుచ్చకాయ ముక్కను తీసుకుని రెడ్ కలర్లో ఉన్న పార్ట్ అంతా నీట్గా కట్ చేసుకుంటున్నాను అనమాట. ఈ రెడ్ పార్ట్లో ఉన్నదంతా కూడా మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఈ జ్యూస్కి గింజలు ఉన్నా పర్వాలేదు, గింజలు లేకపోయినా పర్లేదు. మీకు టేస్ట్ని బట్టి మీరు గింజలు తాగాలి అనుకుంటే కనుక ఉంచేసుకోవచ్చు, లేకపోతే మనం గింజలన్నీ కూడా తీసేసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఈ జ్యూస్ మనం జ్యూస్ లాగా చేయమన్నమాట, మనకి ముక్కలు ముక్కలుగా తగిలితేనే బాగుంటుందండి. చిన్న చిన్నగా దానిమ్మ గింజల సైజులో చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. చూసారు కదా, మనకు దూరం నుంచి చూస్తుంటే అవి దానిమ్మ గింజల్లా కనిపిస్తున్నాయి కదా. ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకున్న ఈ ముక్కలన్నీ కూడా ఒక బౌల్లోకి తీసుకుందామండి. కొంచెం ఖాళీగా వెడల్పు ఉన్న బౌల్లోకి తీసుకోండి. ఇలా బౌల్లోకి తీసేసుకున్నాం కదండి, మనం ఇందులోకి సబ్జా గింజల్ని యాడ్ చేసుకుందాం. 2 టేబుల్ స్పూన్ల నుంచి ఒక 3 టేబుల్ స్పూన్లు సబ్జా గింజల్ని యాడ్ చేసుకోండి. ఇందులోకి స్వీట్ కోసం నేను షుగర్ పౌడర్ని అయితే యాడ్ చేసుకుంటున్నానండి. షుగర్ పౌడర్ ప్లేస్లో మీరు షుగర్ సిరప్నైనా యాడ్ చేసుకోవచ్చు. నేను ఒక స్మాషర్ తీసుకుని పప్పు గుత్తి లాంటిది ఏదైనా మీ దగ్గర ఉంటే దాంతో ఇలా ఈ పుచ్చకాయ ముక్కలన్నీ కూడా మెత్తగా క్రష్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకి పుచ్చకాయలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసింది. చూసారు కదండి, చక్కగా నలిగిపోయినాయి అనమాట. ఇలా నలిగిన తర్వాత నేను ఇందులోకి 1 గ్లాస్ మిల్క్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. కాచిన పాలనే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ స్వీట్ కూడా సరిపోయిందో లేదో చూసుకుని మీరు స్వీట్ ఎంత కావాలో అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఈ జ్యూస్ కూడా చిల్గా సర్వ్ చేసుకుంటేనే బాగుంటుందండి. మనం మిక్స్ చేసేసుకున్న తర్వాత ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఇది చల్లగా అయిపోతుందన్నమాట. అప్పుడు మనం గ్లాస్లోకి సర్వ్ చేసుకుని తాగేసేయచ్చు. చూసారు కదండి, చూస్తుంటేనే మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది. పింక్ కలర్లో రోజ్ మిల్క్లా ఉందన్నమాట చూస్తుంటే. ఇది మనకి ఇవి సబ్జా గింజలు వేసాం కదా, అవి కూడా చూడటానికి మనకి సగ్గుబియ్యం రోజ్ మిల్క్లా కనిపిస్తుందండి చూస్తుంటేనే. ఇది టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. నేను ముందు చూపించిన జ్యూస్ టేస్ట్ వేరేగా ఉంటుందండి, ఈ జ్యూస్ టేస్ట్ వేరేగా ఉంటుంది. దేని టేస్ట్ దాందే అనమాట.
ఇలాంటి సమ్మర్లో ఇలా జ్యూసులు చేసుకుని చల్ల చల్లగా తాగుతూ ఎంజాయ్ చేసేయండి. ఇంకెందుకండి ఆలస్యం, ఈ జ్యూసులను తప్పకుండా ట్రై చేయండి. మీ అందరికీ కూడా చాలా బాగా నచ్చుతాయండి. మీ అందరూ టేస్ట్ చేసిన తర్వాతే నాకు ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసిన వాళ్ళందరూ ఒక లైక్ చేయండి. Thank you for watching.